తొక్కడానికి సైకిల్గా లేకుండా వచ్చినట్టు నన్ను దేవుడు అంచెలంచెలుగా దీవించుకుంటూ వచ్చాడు. ఆకలి దప్పులతో ఉన్నప్పుడు కూడా దేవుడు దీవించడం ప్రారంభించాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రియమైనటువంటి వాళ్ళారా, మీరు నిజంగా బలంగా క్రైస్తవ పిల్లలు ఎవరైనా సరే, విశ్వాసులు కానీ దైవ సేవకులు కానీ ఎవరైనా సరే, దేవుని పిల్లలు అనబడే మనందరం కూడా we are depend on the God. మనము దేవుని మీద ఆధారపడి ఉంటే God will provide all your needs. మన ప్రతి అవసరత దేవుడు తీరుస్తాడు ప్రియమైనటువంటి వాళ్ళారా. ప్రతి అవసరత, భూ సంబంధమైన అవసరతలు, పర సంబంధమైన అవసరతలు, అనేకమైన అవసరతలు, నీకేం కావాలో దేవుడు అనేకమైన అవసరతలు తీర్చడానికి అనేక మందిని ఏర్పాటు చేసి మీ మధ్యకు పంపించి సహాయం చేయిస్తాడు ప్రియమైనటువంటి వారు. కాబట్టి ప్రియమైనటువంటి నా తోటి దైవ సేవకులారా, మీ అందరూ బలంగా దేవుని పనిచేయడానికి నడుము కట్టి బలంగా ముందు కొనసాగేవారుగా ఉండండి. అందుకన్నాడు ఇక్కడ, లేక ఒకరిని అనుసరించి ఒకరిని తృణీకరించును, మీరు దేవుణ్ణి స్త్రీని ప్రేమించలేరని చెప్పాను. మనము దేవుణ్ణి స్త్రీని ప్రేమించలేము. చూడండి, ఒక సహోదరుడట తన యొక్క ఇద్దరు పిల్లల్ని పిలిచి ఇద్దరు పిల్లల్ని ఒక పరీక్ష పెట్టాడంట ఒక తండ్రి. ఏం పెట్టాడంటే, ఆయన సంపాదించిన సంపాదనలో మొత్తం కూడా కట్టలు కట్టి డబ్బులన్నీ కూడా ఒక పక్క పెట్టాడంట. ఏం పెట్టాడండి? ఒక పక్క పెట్టాడట. ఆ కట్టలు మొత్తం పేర్చి పెట్టాడంట. ఒక పక్క పరిశుద్ధ గ్రంథం పెట్టాడంట. ఏం పెట్టాడండి? ఒక పక్కనే పరిశుద్ధ గ్రంథం పెట్టాడట, ఒక పక్కనేమో తన సంపాదించిన డబ్బులు మొత్తం పెట్టాడట. ఇద్దరు కొడుకులు పిలిచి చెప్పాడట, బాబు ఈ రెండిట్లో మీకు ఎవరికి ఏం కావాలో కోరుకోండి, అవి మీరు తీసుకెళ్ళిపోమన్నాడు. పెద్ద కుమారుడు పరిగెత్తుకుంటూ హడావుడిగా వచ్చేసి, ఈ పరిశుద్ధ గ్రంథం ఎందుకులే చెప్పేసి, ఈ డబ్బులు సరిపోని చెప్పేసి ఆ డబ్బులు కట్టలు పట్టుకున్నాడంట. చిన్న కుమారుడు వచ్చి, డాడీ నాకు డబ్బులు వద్దులే డాడీ, ఈ పరిశుద్ధ గ్రంథం నాకు చాలు చెప్పేసి పరిశుద్ధ గ్రంథం పట్టుకున్నాడు. అంటే తండ్రి సంపాదించిన ఆస్తిలో ఒక కుమారుడు దేన్ని ప్రేమించారట? ఒక కుమారుడు డబ్బులు ప్రేమిస్తే ఒక కుమారుడు దేవుని ప్రేమించారట. దేవుని యొక్క వాక్యాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని దేవుని ప్రేమించాడట. ఆ ఇద్దరు కుమారులకి వారు కోరుకున్నట్టు దేవుడు తండ్రి సహాయం చేశాడట. అదిగో చిన్న కొడుకు పెద్ద కొడుకు నీకు డబ్బులు కావాలి కాబట్టి డబ్బులు తీసుకెళ్ళిపోమన్నాడట. ఇదే నేను ఇచ్చి నీకు ఆస్తి అన్నాడట. చిన్న కుమారుడు, అయ్యా నువ్వు బైబిల్ కోరుకున్నావు కాబట్టి ఇదే నీకు ఇచ్చే నేను ఆస్తి, ఈ ఆస్తితో నువ్వు బ్రతకమని పంపించాడట. బ్రతకమని పంపిస్తే కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత తండ్రి తన ఇద్దరు కూడా కుమారులు పిలిపించుకున్నాడు. చూద్దాం ఎవరు బాగున్నారో, ఎవరు ప్రయోజకులు ఎవరో చూద్దామని పిలిపిస్తే పెద్ద కుమారుడు అడుక్కునే పరిస్థితికి వచ్చాడట. ఎలాంటి పరిస్థితికి వచ్చాడండి? అడుక్కునే పరిస్థితికి వచ్చాడు. అర్థం ఏంటి? ఆ తీసుకెళ్ళిన డబ్బులు మొత్తం ఏమైపోయినాయి? ఎన్ని కోట్ల రూపాయలైనా దోస్తామంటే ఏమైందండి? గడ్డి వాము ఉంది, ఆ వామిని దోస్తామంటే ఏమైంది? అలానే తను తీసుకున్న డబ్బులన్నీ కూడా, ఆ డబ్బులు ఎక్కువ ఉంటే మరి జలసాలు ఎక్కువైపోతాయి కదా, ఆ జలసాల్లో వాటిలో వీటిలో ఖర్చు పెట్టి డబ్బంతా పాడు చేసుకున్నాడట. చిన్న కుమారుడు చూస్తే ఆ చిన్న కుమారుడు వస్తూ వస్తూనే ఒక అందమైన కారు వేసుకొని చక్కని భార్యను ఎక్కించుకొని పిల్లల్ని ఎక్కించుకొని సంతోషకరంగా ఇంటికి వచ్చాడట. ఏంటంటే, నానా నువ్వు నాకు ఇచ్చావు కదా పరిశుద్ధ గ్రంథము, ఈ గ్రంథాన్ని తీసుకెళ్ళి అనేక ప్రాంతాల్లో సువార్త పనిచేశాను నాన్న, ఒక గొప్ప సేవకుడుగా దేవుడు నన్ను చేశాడు, అనేక ప్రాంతాల సువార్త ప్రకటించాను, నాకు నా దేవుడే కారు ఇచ్చాడు, నా దేవుడు నా గృహాన్ని ఇచ్చాడు, నా దేవుడు నాకు మంచి భార్యని ఇచ్చాడు, మంచి పిల్లల్ని ఇచ్చాడు, నేను దీవించబడ్డానని చెప్పేసి తన రెండవ కుమారుడు చెప్పాడు. పెద్ద కుమారుడు ఏమంటే, నాన్న అనవసరమైన డబ్బులు కోరుకున్నాను నాన్న, పోగానే డబ్బులు కొన్ని సంవత్సరాల డబ్బులు మొత్తం అయిపోయినాయి నాన్న, తర్వాత ఏం పని చేయాలో నాకు అర్థం కాలేదు, ఏ పని చేయాలో నాకు అర్థం కాలేదు, అందుకు నేను ఏం చేయలేకపోయాను, చివరికి నేను నాకు ఆహారం కావాలి కాబట్టి ఏదో భిక్షాటన చేసుకుంటూ బ్రతుకుతున్నాను అన్నాడు. చూడండి, దేవుణ్ణి వెంబడిస్తే ఎంత గొప్ప ఆశీర్వాదం ఉంటుందో చూడండి. నేను అందుకే మా పిల్లలతో అంటాను నేను, మరి బాబు నన్ను మీరు ఎవరు చూడకపోయినా పర్వాలేదు, నాకేం ఆస్తులు అవసరం లేదు, నాకు పరిశుద్ధ గ్రంథం ఒకటి ఉంటే చాలా బాగా నా చేతుల్లో అని చెప్తాను. నేను చెప్తానండి, నన్ను మీరు ఎవరు చూడాల్సిన అవసరం లేదు, నాకు మీరు ఎవరు ఆహారం పెట్టాల్సిన అవసరం లేదు, ఈ పరిశుద్ధ గ్రంథం ఒకటి నా చేతిలో ఉంటే చాలు, నేను ఏ ప్రాంతానికి వెళ్ళి సువార్త పని చేసుకున్నా కూడా నా కడుపు నిండా అన్నం పెడతారు, కట్టుకోవడానికి బట్టలు ఇస్తారు, ఉండటానికి ఏదో ఒక స్థలము చూపిస్తారని చెప్తారు. అంటే అర్థం ఏంటంటే, దేవుని యొక్క వాక్యాన్ని మనం పట్టుకుంటే, దేవుల్లో మనం బలంగా నమ్మకంగా ముందుకు కొనసాగితే అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మన జీవితాల్లో మనం చూస్తాము. మనకంటూ సేవకులకంటూ ఒక ఆలోచన కలిగి ఉండాలి. నైట్ పూట నువ్వు పడుకున్నప్పుడు ఒకసారి నీ గుండె మీద చేసుకుని ఆలోచన చేస్తే ఆ రోజు నీకు తృప్తిగా ఉందో లేదో నువ్వు ఆలోచన చేసుకోవాలి. ఏం చేయాలండి? సేవకుడు చేసిన మరేంటి? నువ్వు ఇంటికి వెళ్ళి పండుకున్న తర్వాత నీ గుండె మీద చేసుకుంటే ఏం కలగాలి నీకు? చాలామందికి ఎప్పుడు తృప్తి కలిగిద్ది? మంచి ఆహారం తిన్నప్పుడు ఏం కలిగిద్ది? రుచికరమైన ఆహారం తిన్నప్పుడు ఏం కలిగిద్ది? ఏం కలిగిద్దండి? బాగా చక్కగా మంచి పప్పు వేశారు, నెయ్యి వేశారు, మామిడికాయ చట్నీ వేశారు, ఆయన కూడా మంచి మంచి కూరగాయలు పెట్టారు, చక్కగా మళ్ళీ దాంట్లో ఒక అప్పడం వేశారు, అలానే వచ్చేటప్పుడు మళ్ళీ స్వీట్ హాట్ ఇచ్చారు. అన్ని తిన్న తర్వాత కడుపు నిండిపోయిన తినడితే అమ్మ బాగుంది, అమ్మ అద్భుతంగా ఉంది, కడుపు నిండా పెట్టినావా, దేవునికి స్తోత్రం అంటే ఏం కలిగింది నీకు? తృప్తి కలిగిందా లేదా?
అలానే నువ్వు ఇంట్లో పడుకున్నప్పుడు నీకు సాయంత్రం ఏం కలగాలి? తృప్తి కలగాలంటే నేను ఈరోజు సేవ ఎలా చేశాను, ఎన్ని ఆత్మలు రక్షించాను, ఎంతమందికి సువార్త పనిచేశాను, ఎంతమందికి వాక్యం చెప్పాను, అమ్మయ్య ఈ నైట్ నన్ను దేవుడికి పిలిచినా బాధ లేదు, ప్రభు వచ్చి నా కుమారుడని నా చేయి పట్టుకున్నాక ఇంక నేను హ్యాపీగా ఆయనతో వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాను. అంటే నన్ను మనస్ఫూర్తిగా సేవ చేశాను. ఇవాళ నా సేవ చాలా అద్భుతంగా ఉంది, మంచిగా జరిగింది, ఈరోజు చక్కగా గృహాలు దర్శించాను, చక్కగా ప్రార్థన చేశాను, అబ్బా చాలయ్యా ఈ జీవితానికి బాగా చేశాను ఈరోజు అని నీ జీవితంలో ఒక రోజున అలాంటి తృప్తి కలిగిందో లేదో ఒకసారి ఆలోచన చేసుకో ప్రియ సహోదరి సహోదరుల, నా తోటి దైవ సేవకుల. ఒకవేళ మీ జీవితాల్లో అలాంటి తృప్తి కానీ కలగలేదంటే నువ్వు నిజంగా సేవ చేసినట్లు లెక్క, ఎక్కడో లోపం ఉంది. అంటే నువ్వు చేసే పనులు ఎక్కడో లోపం ఉంది. ఆ లోపాన్ని మనం ఏం చేయాలి? ఈ రోజు నుంచే సరి చేసుకోవడం ప్రారంభించాలి. ఒకవేళ చేయకపోతే ఈ రోజు నుంచి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ అలా లేకపోతే ఈ రోజు నుంచి అలా ఉండటానికి మనం సన్నద్ధం కావాలి. ఈ సేవకుల సదస్సు ఎందుకంటే మనల్ని మనం సరి చేసుకోవడం కోసమే, మనల్ని మనం చక్కదిద్దుకోవడం కోసమే, మన ఆత్మను మనం బలపరచుకోవడం కోసమే, మన ఆత్మను మనం స్థిరపరచుకోవడం కోసమే, మనం దేవుని ఇంకా బలంగా పనిచేయడం కోసమే, మనం ఇంకా దేవుని బలంగా గణపరచడం కోసమే, దేవుని సువార్త అనేకమైన ప్రజలకు అందించడం కోసమే ఈ సువార్త సదస్సు అవసరం మనకి. నీ ఆత్మ రగిలించబడాలి. నీ ఆత్మ ఏం కావాలండి? రగిలించబడాలి. అనేక మందిని నడిపించడం కొరకు, దేవుని నడిపించడం కొరకు నీ ప్రయాస, నీ ప్రయత్నము విసుగు చెందకుండా ఉండాలి. ప్రియమైనటువంటి వారులారా, నువ్వు ఇంట్లో పండుకున్నప్పుడు నీకు అమ్మయ్య ఈరోజు బాగా చేశాను అనిపించలేదంటే ఎక్కడో లోపం ఉంది, సరి చేసుకో, చక్కపరుచుకో. నీ ఆత్మ తృప్తి అనిపించే వరకు నువ్వు పనిచేయి. ఏదో ఆదివారం ఒక్కరోజే కదండి సేవ, మిగతా సోమవారం నుంచి శనివారం దాకా కొనుక్కుంటే పర్వాలేదులేండి, టీవీల దగ్గరనో, సెల్ ఫోన్ల దగ్గరనో, లేకపోతే టీ స్టాల్ దగ్గరనో, సాయంత్రం కాగానే 4:30 కాగానే అందరూ టీ స్టాల్ దగ్గర పాస్టర్లు కలిసి ఏదో పోసుకులు కబుర్లు చెప్పుకుంటా టైం అంతా వేస్ట్ చేయొద్దు. చాలామంది పాస్టర్లను చూస్తూ ఉంటాను, చాలామంది పాస్టర్లు టీ స్టాల్ దగ్గర కనపడతా ఉంటారు. ఏం పని మీకు టీ స్టాల్ దగ్గర? ఇంట్లో అమ్మగారు టీ ఇయ్యదా? పాస్టర్ అమ్మగారు మంచి టీ ఇవ్వదా? లేదా ఏదైనా గృహం దర్శించి వాళ్ళు ప్లాన్ చేస్తే ఆ సంఘపేటలో ఆ విశ్వాసం మీకు మంచి కాఫీ పెట్టేవరా? టీ షాపుల దగ్గర మనకేం పని? టీ షాపుల దగ్గర, బ్రాందీ షాపుల దగ్గర ఉండేది ఎవరు? ఎవరండి? లోక సంబంధికులు, అంటే క్రైస్తవేతరులు, అంటే క్రైస్తవ తెలియని వారు, దేవుని పిల్లలు కాని వారు. మరి నువ్వు దేవుని పిల్ల, దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఉన్నప్పుడు నువ్వు ఎక్కడ ఉండాలి? నువ్వు హుందాగా ఉండాలి, విలువగా ఉండాలి, ఘనంగా ఉండాలి. ఇతరులు నొప్పించే మాటలు మనం మాట్లాడకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టే మాటలు మనం మాట్లాడకూడదు. ఒకవేళ ఎవరైనా మనం దూషించినా కూడా వాళ్ళు క్షమించేటువంటి లక్షణం, అలాంటి గుణం మనలో ఉండాలి. అలానే ఒకరి తప్పులు మనం ఎదికే వారంగా ఉండకూడదు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి దేవుడు శిక్షిస్తాడు, మనం కాదు, తీర్పు తీర్చేవారు మంద కాదు.
కాబట్టి సేవకులను మనము ఎలా ఉండాలంటే అండి, ఇంట్లో పడుకుని నిద్రపోయేటప్పుడు నీ ఆత్మకి ఏం అనిపించాలి? మనశ్శాంతి అనిపించాలి. అమ్మాయ ఇలా బాగా సేవ చేశాను అద్భుతంగా ప్రభువా, ఈ రోజు వచ్చి నన్ను తీసుకుపోయినా నాకేమీ అభ్యంతరం లేదయ్యా, నా చేయి నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను ప్రభు అని అలాంటి సేవ మనము చేసేవారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియమైనటువంటి వాళ్ళ. అలానే ఇంకొక మాట మన పరిశుద్ధ గ్రంథంలో చూసినట్టయితే ఇంకొక మాట రాయబడచ్చు ఇక్కడ లూకా సువార్త 15వ అధ్యాయము 24వ వచనంలో కూడా మనము ఇంకొక మాట మనం చూడగలము. చూడండి, పరిశుద్ధ గ్రంథం ఉన్నవారు
ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను. అంతట వారు సంతోషపడసాగిరి.
చూడండి ఏం చేయాలంట, దేవుని చిత్త ప్రకారం నడుచుకున్నట్లయితే మనం బ్రతికి ఉన్నా చనిపోయినట్లే. ఈ వాక్యంలో దేవుడు మీరు దేవుణ్ణి సిరిని సేవింపలేరని చెప్పాను. అంటే మనము ఒకవేళ దేవుణ్ణి వెంబడించకుండా మనం చనిపోతే ఏమవుతాం? దేవుని పిల్లం అవుతామా? అవ్వం కదా. అదే దేవుని ప్రేమిస్తూ మనం చనిపోతే దేవుని కుమారులు అనిపిస్తాం. కాబట్టి లోక సంబంధమైన వాటి మీద మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆసక్తి చూపేవారంగా ఉండకూడదు. అందుకే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22 వచనం కూడా మాట రాయబడి ఉంది. గలతీ 5:22, గలతీ 5:22 ఒకరు చదవండి.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
ఆ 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 చూడండి, ఇవన్నీ ఉండాలి. చాలామంది కూడా ఆశా నిగ్రహం ఉండదు. ఆశా నిగ్రహం అంటే అర్థం ఏంటి? మనము ఒక 10,000 రూపాయలు తీసుకొని ఫ్రిడ్జ్ కొందామని వెళ్ళాం. ఏం కొందాం వెళ్ళామండి? ఫ్రిడ్జ్ కొందామని వెళ్ళాం. ఆ షాప్కి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే అక్కడ అన్ని బాగా వెరైటీ వెరైటీ కనిపిస్తుంది. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఫ్రిడ్జ్ కొందాం అనుకున్నాడు పోయినాడు, అలా ఫ్రిడ్జ్ కాస్త కొంటాం అయిపోయి ఇంకా 30,000 రూపాయలు అప్పు పెట్టి ఇంకొకటి ఇంకొక వస్తువు ఇంకొక వస్తువు కొనుక్కొని వస్తాం. అంటే ఏం లేదు నీ దగ్గర, నువ్వు అప్పు చేసిన తర్వాత అప్పు కట్టుకోలేక అప్పుడు అనుకుంటావు, ఏమనుకుంటావు అంటే ఒరే బాబు అనవసరంగా అప్పు చేశాను కదరా, ఇవి నెల నెల కట్టలేక చచ్చిపోతున్నాను రా బాబు అనుకుంటావు. అంటే అర్థం ఏంటి? అక్కడ నీకేం లేదు, ఆశ ఉండొచ్చు కానీ దురాశ ఏం కాదు అది. కొన్నావు కానీ ఏమైంది, దానివల్ల నీకు కష్టాలు వచ్చినాయి. అంటే ఆశానిగ్రహం అంటే అర్థం ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత దాని మీద ఆశపడ్డావు అనుకోండి, ఇక దాంతోనే తృప్తి పడాలి. ఇంకా పక్కోటికి కొనడానికి డబ్బులు లేవు, లేనప్పుడు ఏం చేయాలి? నువ్వు వాటి కోసం నువ్వు ప్రయాసపడకూడదు. అంటే ఒక ఉదాహరణ మాత్రమే ఇది.
అలానే క్రైస్తవుడు కూడా అసలు లక్షణాలు ఏంటంటే సేవకునికి ప్రేమ ఉండాలి, ఇంకొకటి అంటే సంతోషం ఉండాలి, ఇంకా సమాధానం ఉండాలి, దీర్ఘశాంతం ఉండాలి. అంటే అనేక మంది విశ్వాసులు వచ్చి మీకు మొత్తం చెప్తుంటారు, వినాలి జాగ్రత్తగా, వాళ్ళ కష్టాలు చెప్తుంటారు. కొంతమంది సేవకులు చేస్తారు, ఇసుక్కుంటారు, అమ్మా చెప్పావు కాక ఆపమ్మా నేను చెప్తాను అంటే, ఆమె చెప్పే మాట అన్నప్పుడు నీ మాట ఆమె వింటదా? నీ దగ్గర ఉండాలి దీర్ఘశాంతం ఉండాలి, వినే ఓపిక నీ దగ్గర ఉండాలి. చాలామంది సేవకులు వాక్యం చెప్తుంటే ఇంకా ఎప్పుడైపోతుందని చెప్పి ఇసుక్కుంటుంటారు. నీ దగ్గర ఏం లేదు, దీర్ఘశాంతం లేదు, వినే ఓపిక లేదు. నీకు వినే ఓపిక లేనివాడు సేవ ఏం చేస్తావు? ముందు మనం సేవకునికి ఉండాల్సిన లక్ష్యం ఏంటంటే వినడమే ముందు. అందుకే బైబిల్ ఉంది, వినటం వల్ల ఏమొస్తుంది? విశ్వాసం వస్తుంది. సేవకులు మనం వినటం వల్ల ఏమొస్తుంది? అనేకమైన సంగతులు నేర్చుకుంటాం. వినటం వల్ల ఎవరికి ఎలాంటి న్యాయం చేయాలో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు విశ్వాసులు మీ దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్తేప్పుడు మీరు ఏం చేయాలి? శ్రద్ధగా వినాలి. సరే, ఆమెకు నువ్వు సొల్యూషన్ చెప్తావు తర్వాత విషయం. ఆమె ఏమనుకుంటుందంటే, అబ్బా మా పాస్టర్ గారు మంచోడయ్యా, నేనేం చెప్పినా బాగా వింటాడయ్యా, ముందు వింటాడయ్యా, బాగా వింటాడయ్యా అని ఆమెకి ఏ కష్టం వచ్చి నీకాడు కూర్చుంటుంది. అయ్యగారు నాకు ఇలా పలానా ఇబ్బంది ఉంది అయ్యగారు, పలానా సమస్య ఉంది అయ్యగారు చెప్పినప్పుడు లాస్ట్ ఆమె అంతా చెప్పడం అయిపోయింది. ఫైనల్ మళ్ళీ మధ్యలో మీరు మాట్లాడకూడదు, మొత్తం వినాలి శ్రద్ధగా. విన్న తర్వాత అప్పుడు లాస్ట్లో నీకు ఆమెకు ఎలాంటి సమాధానం చెప్పాలనో మీకు సరైన సమాధానం మీకు తెలుస్తుంది. తెలిసినప్పుడు ఆ సహోదరిని మీరు బలపరచడానికి గొప్ప అవకాశం ఉంటుంది. అమ్మా తల్లి బాధపడ మాకు, ఏం కాదమ్మా, మనం నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడమ్మా, నువ్వు ధైర్యంగా ఉండని ఆమెను ధైర్యపరిచి ఆమె కొరకు ప్రార్థన చేస్తే ఆమె ఎక్కడ లేని సంతోషంతో వెళ్తుంది. ఆమె వెళ్ళి అనేక మంది విశ్వాసులకు చెప్తుంది, మా పాస్టర్ గారు చాలా మంచోడమ్మా, చెప్పిందంతా బాగా వింటాడమ్మా, విని అయ్యగారికి ఎంత ఓపికనమ్మా, అంత ఓపిక వింటాడమ్మా, నా బాధ అంతా చెప్పుకున్నానమ్మా, నా కడుపులో ఉన్న సమస్య అంతా తీరిపోయిందమ్మా అని ఆమె అనేక మంది విశ్వాసాలు చెప్పినప్పుడు అనేకమైన విశ్వాసులు మీ సంఘానికి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏముండాలండి? దీర్ఘశాంతం ఉండాలి, ప్రేమ ఉండాలి, సంతోషం ఉండాలి, సమాధానం ఉండాలి, దీర్ఘశాంతం ఉండాలి, తర్వాత దయ ఉండాలి, మంచితనం ఉండాలి, ఆశానిగ్రహం ఉండాలి, మంచితనం ఉండాలి. ఇవన్నీ కూడా ఉండాలని చక్కగా మనము ఈ గలతీయులకు రాసిన పత్రికలో మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి ఇవి కానీ మనలో లేకపోతే మనం నిజమైన సేవకులు కానే కాదు, నిజమైన క్రైస్తవులము కానే కాదు. నిజంగా నువ్వు ప్రేమ, నీలో ప్రేమ ఉంటే ఏం చేస్తావు? ఎవరిని ద్వేషించం. వాడు మంచోడైనా చెడ్డోడైనా మనం ద్వేషించం. ఎందుకని? మళ్ళీ ఏముంటుంది? యేసుక్రీస్తు ప్రభువారిలో ఏముంది? ఆయనలో ప్రేమ ఉంది కాబట్టి ఆయన ఎవరిని క్షమించాడు? పాపులను క్షమించాడు. అందుకన్నాడు కదా, నేను వచ్చింది పాపుల కొరకే కానీ నీతిమంతుల కొరకు నేను రాలేదు. దేవుడు ఉగ్రత పంపించాడు ఒకప్పుడు ఎవరి మీదకి? నీతిమంతులుంటే నేను ఉగ్రత పంపను అన్నాడు. కానీ యేసు ప్రభువు అలా అనలేదు.
అబ్రహాం పోరాడాడు కదా, ఎవరి కొరకు? సొదొమ గొమొర్రా పట్టణం కొరకు అబ్రహాం గారు పోరాడాడా లేదా దేవుడితో? ఎందుకు పోరాడాడు? అబ్రహాం గారు యొక్క సహోదరుడు ఎక్కడున్నాడు? సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నాడు కాబట్టి ఆ సహోదరుడి కుటుంబం కాపాడాలి కాబట్టి దేవుడితో పోరాడాడు. అయ్యా, 100 మంది విశ్వాసులు ఉంటే ఆ పట్టణాన్ని నువ్వు పాడు చేయవు కదా, 50 మంది ఉంటే పాడు చేయవు కదా, 25 మంది ఉంటే పాడు చేయవు కదా, చివరికి ఎక్కడికి వచ్చాడండి? ఒక ఐదుగురున్నా పాడు చేయవు కదా, చివరికి ఐదుగురు కదా ఒక్కళ్ళున్నా పాడు చేయవు కదా. సరే, ఆ ఒక్కడి మట్టుకు నేను కాపాడుతాను, మిగతా వాళ్ళందరూ కూడా కాల్ చేస్తానంటే ఆ ఒక్కడే మిగిలాడు. ఎవడండి ఆయన? ఎవరండి? లోతు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లోతు భార్య కూడా ఏమైపోయింది? ఏ స్తంభం? ఉక్కు కాదండి, ఉప్పు. ఉప్పు స్తంభం అయిపోయింది. ఉప్పు ఒక ప్రాముఖ్యత ఉంది. ఉప్పు ఒక ప్రాముఖ్యత ఉందంటే ఉప్పుకు 3 గుణాలు ఉన్నాయి. ఒకటి, ఉప్పు ఏం చేస్తుంది? కరిగిపోతుంది. ఒకటి, ఉప్పు రుచిస్తుంది. ఒకటి, ఉప్పు భద్రపరుస్తుంది. అంటే ప్రతి క్రైస్తవుడు ఎలా ఉండాలి? ఉప్పు మాదిరిగా ఉండాలి. సంఘాన్ని కాపాడేవాడుగాను, సంఘం కొరకు కరిగిపోయేవాడుగాను, సంఘాన్ని భద్రపరిచేవాడుగాను ఉంటేనే నిజమైన సేవకుడు. ప్రేమటువంటి వారారా, సేవకుడు ఎలా ఉండాలండి? 3 గుణాలు కలిగి ఉండాలి. ఉప్పుకున్న గుణాలు సేవకుని కలిగి ఉండాలి. ఏంటంటే, ఒకటి కరిగిపోయే గుణం, ఒకటి రుచినిచ్చే గుణం, ఒకటి భద్రపరిచే గుణం. ఈ 3 గుణాలు ఉప్పులో ఉన్నాయి కాబట్టి ఒక సేవకుడు కూడా ఇదే 3 గుణాలు కలిగి ఉండాలి. ప్రేమటువంటి వారారా, ఒక సేవకుడే కాదండి, విశ్వాసులు కూడా ఇదే గుణ లక్షణాలు కలిగి ఉండాలి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ఇలాంటి మంచి లక్షణాలు సేవకుల్లో ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఇంకా మనం కొన్ని మాటలు చూసినట్లయితే ప్రియమైనటువంటి వాళ్ళారా, అదే గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనంలో మాట చెప్పాడు చూడండి ఒకసారి. 5:19.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
ఆ శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేమనగా ఆ జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు,
అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
అసూయలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇవన్నీ కూడా ఎవరి సంబంధమైన? ఇవన్నీ కూడా సాతాను గుణ లక్షణాలు. ఇవన్నీ కూడా వీటికి క్రైస్తవులు ఎంత దూరంలో ఉండాలి? మైలు దూరంలో ఉండాలి వీటన్నిటికి కూడా. మనం చాలామంది పాస్టర్ గారు కూడా డ్యాన్స్ పార్టీ దగ్గర కనపడుతుంటారు అప్పుడప్పుడు. మా ఊర్లో తిరునాళ్ళు జరిగిందండి, భలే డ్యాన్స్ చేశారండి, నాకు కనపడుతుంటారు ఆడ. అల్లరితో కూడిన ఆటపాటల దగ్గర మనం ఉండొచ్చా? మన సంబంధం లేదు, అందులో అక్కడ ఉండకూడదు. మనం ఎలా ఉండాలి ఇందాక చూసాం కదా, ప్రేమ, కరుణ, దయ, జాలి ఈ మనలో ఉండాలి. కానీ వీటికి మనం ఎంత దూరంలో ఉండాలంట? సేవకులు కానీ విశ్వాసులు కానీ చాలా దూరంలో ఉండాలంట. ఇవి ఉంటే మనం గొప్ప సేవకులు ప్రేమటువంటి వారు. ఇలాంటి లక్షణాలు కలిగేటువంటి వారంగా మనము దేవుళ్ళ పనిలో బలంగా కొనసాగాలి. చివరిగా మనం చూసినట్లయితే కొన్ని మాటలు మనం చూద్దాము. లూకా సువార్త 15వ అధ్యాయం 24 వచనం చూద్దాం ఒకసారి. 15:24, లూకా సువార్త 15:24.
కాబట్టి మనం దేవుని చిత్త ప్రకారం నడుచుకున్నట్లయితే మనం బ్రతికున్నా చనిపోయినట్లే. ఈ వాక్యంలో దేవుడు మీరు దేవుణ్ణి సిరిని సేవించలేని చెప్పాను. కాబట్టి మనం దేవుని సేవించాలంటే సిరిని వదిలేయాలి. ఇక్కడ సిరి అనేది చాలా విధాలుగా ఉంటుంది. మన జీవితంలో ఏదైనా సిరి ఉందేమో అని ప్రశ్నించుకోవాలి. ఒకవేళ ఉంటే అది మనల్ని దేవుని నుండి దూరం చేస్తుంది. అది ధనం కావచ్చు, లేదా విజ్ఞానం కావచ్చు, పేరు ప్రఖ్యాతులు కావచ్చు, గర్వం కావచ్చు, కోపం కావచ్చు, ఆశ కావచ్చు, కోరికలు కావచ్చు, మోహం కావచ్చు, కామము, ఇలా ఏదైనా కావచ్చు. తప్పిపోయిన కుమారుని సిరి లోకము పైన ఆశ, యోధ ఇస్కరియోతు సిరి ధనము మీద ఆశ, నికోదిమాను సిరి మీద ఆశపడ్డాడు. విజ్ఞానము, పరిసయ్యులు సిరి వారి నీతి, ఆ సిరిని మన జీవితంలో నుండి తీసివేయాలి. చాలామంది కూడా డబ్బులకు ఆశపడి చేశారట, దేవుని దూరం అయిపోయారు. దేవుని శిష్యుడు ఉన్నాడు కదా ఎవరైనా, ఇస్కరియోతు యూదా, దేని మీద ఆశపడ్డాడైనా? డబ్బు మీద ఆశపడి ఏమైనా చివరికి అతను ఉరేసుకుని చచ్చిపోయాడు. కొంతమందికి రకరకాల ఆశలు ఉంటాయి, కొంతమందికి సిరి మీద ఆశలు ఉంటాయి, కొంతమంది మోహపు చూపులు, కొంతమంది వ్యభిచారం, ఇలా రకరకాలటువంటి ఇవన్నీ కూడా సిరికి సంబంధించినవి. అంటే సాతాను క్రియలు ఇవన్నీ కూడా వీటికి మనం ఏమై ఉండాలట? దూరం అయి ఉండాలట ప్రైవేట్. వీటికి మనం దూరంగా జీవిస్తే దేవుని నిత్యరాజ్యంలో మనం ఉంటాము, గొప్ప సేవకులుగా మనం తయారవుతాము. నువ్వు ఎన్నాళ్ళు సేవ చేసేవనేది కాదు, ఎంత గొప్పగా సేవ చేసేనేది నీకు నీలో గుర్తింపు రావాలి. నువ్వు ముందు వచ్చావు వెనకొచ్చావని కాదండి, నీ సేవ ఫలించిందా లేదా, నీ సేవ ఫలభరితంగా ఉందా లేదా, నీ సేవ ఉత్తేజంగా ఉందా లేదా, నీ సేవ దేవునికి ఇష్టంగా ఉందా లేదా, నీ సేవ దేవునికి మహిమకరంగా జరిగిందా లేదా అనేది నువ్వు పరిశీలన చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. అలానే చివరిగా మనం చూసినట్లయితే యోహాను సువార్త 12వ అధ్యాయం 26వ వచనంలో చూసి ముగించుకుందాం. యోహాను సువార్త 12వ అధ్యాయము 26వ వచనంలో మనం చూసినట్లయితే, ఒకడు నన్ను ప్రేమించినడలా నన్ను వెంబడించవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడు ఉండును. ఒకడు నన్ను సేవించినడలా నా తండ్రి అతని ఘనపరచుడు. కాబట్టి మొట్టమొదటి ఏమైతే చదువుకున్నామో అదే వాక్యం మన చివరిలో మనము చదువుకుని ముగించుకోబోతూ ఉన్నాం. నిజంగా మీరు దేవుని కానీ ప్రేమిస్తే, దేవుని సేవకులుగా మీరు ఉండాలని ఆశపడ్డట్టయితే, దేవుని సేవ నమ్మకంగా చేయాలని మీరు తలంచినట్లయితే మొట్టమొదట మీరు దేవుని వెంబడించండి. రెండవది దేవుడు ఎక్కడుంటే అక్కడ ఉండండి. మూడవది దేవుణ్ణి సేవించండి. దేవుని సేవించాలన్నా, దేవుని వెంబడించాలన్నా, దేవుని దగ్గర ఉండాలన్నా మీరు సిరిని విడిచిపెట్టాలి. సిరి అంటే లోక సంబంధం అన్నీ కూడా సిరికి సంబంధించినవే. వాటికి మనం దూరంగా ఉంటూ దేవుడు చెప్పిన మాటలంటే ప్రేమ, దయ, కరుణ, జాలి, కరుణ, అలానే ఆశా నిగ్రహము, ఇవన్నీ కలిగి ఉండి మనము దేవుని పని చేస్తే గొప్ప సేవకులుగా మీరు చేయబడతారు. మీ సేవ ఫలభరితం అవుతుంది, మీ సేవ ఫలిస్తుంది, మీరు అనేకమైన వారి మీద కర్తలుగా చేయబడతారు. ఇక్కడే కాదు, నిత్య రాజ్యంలో కూడా మీ పేరు స్థిరపరచబడుతుంది. అక్కడ మీ కొరకు, మనందరి కొరకు గృహాలు సిద్ధపాటు చేయబడతాయి. ఆ గృహంలో ఉండి వేవేల దూతల మధ్య మనం దేవుణ్ణి స్తుతించే అవకాశము మనందరికి దొరుకుతుంది. మన వలన అనేక మంది రక్షించబడి వారందరూ కూడా ఆ దేవుని సముఖంలో మనకు సాక్షులుగా మన గురించి గొప్ప సాక్ష్యము ఆ విశ్వాసులు చెప్తారు. మా దైవ సేవకుడు మమ్మల్ని నడిపించడం వల్లనే ఇవాళ మేము నిత్యరాజ్యంలో ఉన్నామని దేవుని సముఖంలో మనందరి గురించి కూడా గొప్ప సాక్ష్యము దేవుని పిల్లలు తెలియపరుస్తారు. అలాంటి సాక్షులుగా, అలాంటి సాక్ష్యం పొందినటువంటి సేవకులుగా మీరు ఉండాలని, గొప్ప సువార్త పని మీరు చేయాలని, గొప్ప పని దేవుల్లో మీరు జరిగించాలని కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.